Hello everyone, welcome back to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో 7th class Telugu గ్రామర్కి సంబంధించి అర్థాలు, పర్యాయ పదాలు, విభక్తుల గురించి తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టెట్ ఎగ్జామ్లో కానీ డిఎస్సి ఎగ్జామ్లో కానీ తెలుగు గ్రామర్లో అర్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, విభక్తులు, అలంకారాలు ఇలా ఒక్కొక్క ప్రశ్న అనేది ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఇప్పుడు మనం ఈ వీడియోలో 7th class సంబంధించి అర్థాలు, పర్యాయ పదాలు తెలుసుకుందాం. ఈ అర్థాలు, పర్యాయ పదాలు వచ్చేసి ఏపీ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి అర్థాలు, పర్యాయ పదాలండి. అంచిత గౌరవింపదగిన, అంచిత అంటే గౌరవింపదగిన. అకస్మాత్తు ఉన్నట్టుండి, అకస్మాత్తు ఉన్నట్టుండి. అక్కు రొమ్ము గుండె, రొమ్ము గుండె. అణువు స్వల్పం, అణువు స్వల్పం. అదృశ్యం కనిపించనిది, కనిపించనిది. అప్ప తండ్రి, అప్ప అంటే తండ్రి. అపేక్ష కోరిక, అపేక్ష అంటే కోరిక. అభివాదం నమస్కారం, అభివాదం నమస్కారం. అభ్యంతరం ఆటంకం, అభ్యంతరం ఆటంకం. అవని భూమి, అవని భూమి. అక్షరం నశింపలేనిది, నశింపు లేనిది. అక్షరం అంటే నశింపు లేనిది. ఆచారం నడవడి ఆచరణ, ఆచారం అంటే నడవడి ఆచరణ. ఆనవాయితీ ఆచారం సంప్రదాయం, ఆచారం సంప్రదాయం. ఆశ్రయం ఆధారం, ఆశ్రయం అంటే ఆధారం. ఇలా నేల, ఇలా అంటే నేల. ఇలవేల్పు, ఇలవేల్పు అంటే కులదైవం. రుణం అంటే అప్పు. ఔదల తల శిరస్సు, తల శిరస్సు. కంబలి గొంగలి, కంబలి అంటే గొంగలి. కనకం బంగారు, కనకం అంటే బంగారం. కనుమ కొండల సందు, కనుమ అంటే కొండల సందు. కరము చెయ్యి, కరము అంటే చెయ్యి. కల స్వప్నం, కల అంటే స్వప్నం. కవాతు కసరత్తు. కస్మలం మలినం మురికి. కుదుటపడు స్థిరపడు తేరుకును.
కుదుటపడు, స్థిమితపడు, తేరుకొను. స్థిమితపడు, తేరుకొను. కురులు వెంట్రుకలు, జుట్టు, ముంగురులు. కురులు అంటే వెంట్రుకలు, జుట్టు, ముంగురులు. క్షమ ఓర్పు, సహనం. ఓర్పు, సహనం. ఖననం పాతిపెట్టడం, తవ్వడం. ఖననం అంటే పాతిపెట్టడం, తవ్వడం. గద్దించు అరచు, మందలించు. అరచు, మందలించు. గవాక్షం అంటే కిటికీ. గవాక్షం అంటే కిటికీ. ఘటము కుండ. ఘటము అంటే కుండ. చరణం పాదం. చరణం పాదం. చారలు గీతలు. చలగి ప్రకాశించి. చలిగి అంటే ప్రకాశించి. చేష్ట పని, ప్రవర్తన. చేష్ట అంటే పని, ప్రవర్తన. జడలగము ఎంట్రుకల అల్లిక. జడలగము అంటే ఎంట్రుకల అల్లిక. తహతహ ఆసక్తి, పోరాటం. తహతహ అంటే ఆసక్తి, పోరాటం. తావు స్థానం, చోటు. స్థానం, చోటు. దర్పణం అద్దం. దర్పణం అంటే అద్దం. తూగు ఊగు. దుష్టుడు చెడ్డవాడు. దోహదం తోడ్పాటు, సహకారం. ధారణ జ్ఞాపకశక్తి. నిట్టూర్పు దీర్ఘశ్వాస. నిద్దము నునుపు, చక్కదనం. నెపము కారణం. పంకిలం బురద గలది. పంకిలం అంటే బురద గలది. పరిచర్య పూజ, ఆరాధన, సేవ. పరిచర్య అంటే పూజ, ఆరాధన, సేవ. పాయక విడువక. పారాడు పిల్లలు ప్రాకు. పారాడు అంటే పిల్లలు ప్రాకు. పాశం బంధం. పాశం అంటే బంధం. పృథివీ భూమి. పైడి బంగారం. ప్రదక్షిణం ఎడమ నుండి కుడి వైపుకు గుండ్రంగా తిరుగుట. ప్రదక్షిణం అంటే ఎడమ నుండి కుడివైపుకి గుండ్రంగా తిరుగుట. ప్రలోభం లోబరుచుకోవడానికి వేసే వల. లోబరుచుకోవడానికి వేసే వల. బలుపు బలము, పుష్టి. బలుపు అంటే బలము, పుష్టి. బాకు కత్తి. బాహ్యము బయట, వెలుపల. బాహ్యం అంటే బయట, వెలుపల. బుధులు పండితులు. బుధులు పండితులు. బొద్దు లావైన హస్తాభరణం విశేషం. లావైన హస్తాభరణ విశేషం. భంగం ఆటంకం. భంగం అంటే ఆటంకం.
భంగిమ తీరు అంగ విన్యాసం, తీరు అంగ విన్యాసం. భవము పుట్టుక. భ్రష్టుడు చెడినవారు. మలినం మురికైనది. మహత్తు గొప్పతనం. మార్జనం తుడుచుట తోమడం. మిళితం కూడుకొనిన కలిసిన, కూడుకొనిన కలిసిన. ముచ్చట కోరిక సంభాషణం. ముప్పు ఆపద. మైత్రి స్నేహం. మొక్కు నమస్కరించు. మొరవంక వంకరైన మొహం. కోరిక ఆశ. యశము కీర్తి. రూఢి ప్రసిద్ధి నిశ్చయం, ప్రసిద్ధి నిశ్చయం. రిక్కించు నిక్కపొడుచు, రిక్కించు అంటే నిక్కపొడుచు. లేపనం పూత అలకడం, పూత అలకడం. వాణి మాట పలుకు సరస్వతి, మాట పలుకు సరస్వతి. విశ్వాసం నమ్మకం శ్రద్ధ, నమ్మకం శ్రద్ధ. విస్తరించు వ్యాపింపజేయు వివరించు, వ్యాపింపజేయు వివరించు. వైరము శత్రుత్వం, వైరము శత్రుత్వం. వృద్ధులు పెద్దవారు, వృద్ధులు పెద్దవారు. శయనం నిద్ర. శరము బాణం. శ్రేయస్సు శుభం. సంకోచం సంశయం. సంస్కృతి సంసారం. సాక్ష్యం రుజువు ప్రత్యక్షంగా చూసినది, ప్రత్యక్షంగా చూసినది. సుతులు కొడుకులు, సుతులు అంటే కొడుకులు. హాని కీడు, హాని అంటే కీడు. హీనం చెడు, హీనం అంటే. అంకుశం అడ్డు ఆటంకం. అంకుటితము స్థిరం. అనుభూతి శరీరానికి మనసు కలిగే అనుభవం, శరీరానికి మనసుకు కలిగే అనుభవం, శరీరానికి మనసుకు కలిగే అనుభవం. అనురాగం ప్రేమ స్నేహం, అనురాగం ప్రేమ స్నేహం. అమితం అధికం, అమితం అధికం. ఆనందం సంతోషం, ఆనందం సంతోషం. ఆత్మ బుద్ధి, ఆత్మ బుద్ధి. ఆచరణ అమలులో పెట్టుట, అమలులో పెట్టుట. కటకట అయ్యో కష్టం, కటకట అంటే అయ్యో కష్టం. కదుపులు మంద సమూహం, కదుపులు మంద సమూహం. కనకం బంగారం. కర్కశము కఠినం. కర్ణము చెవి. కల స్వప్నం ధ్వని. కలవరం మనసులో ఆందోళన. కింకిని గజ్జె చిరుగంట. కుదురు పాదు ఆధారం. కునుకు నిద్ర. కులం వంశం తెగ. కేరింతలు నవ్వులు.
కేరింతలు అంటే నవ్వులు. ఇంపు ఇష్టం, ఈడు వయసు. ఉర్రూతలూగించు అధికమైన ఉత్సాహం కలిగించు. ఉసిగొల్పు ప్రోత్సహించు. ఉజ్జీవం బ్రతుకు, చైతన్యం. కొక్కిర కొంగ. కోకొల్లలు సమృద్ధిగా. కోకొల్లలు అంటే సమృద్ధిగా. గగనం ఆకాశం. గణం గుంపు, సమూహం. గర్భం కడుపు. చట్టి నోరు వెడల్పుగా గల చిన్న మట్టి పాత్ర. చట్టి అంటే నోరు వెడల్పుగా కలిగినటువంటి చిన్న మట్టి పాత్ర. చింత దుఃఖం. చింత అంటే దుఃఖం. చూరు ఇంటి మీద కప్పు చివరి. ఇంటి మీద కప్పు చివరి. చెడ మిక్కిలి ఇష్టం వచ్చినట్లు. ఎరుగు తెలియు గ్రహించు. తెలియు గ్రహించు. ఏడాది సంవత్సరం. ఒడిసిపట్టు గట్టిగా పట్టుకుని. కంచె గట్టిబీడు పొద. గట్టిబీడు పొద. చొక్కి పరవశించి. చొచ్చి ప్రవేశించి తిరుగునది. జలధి సముద్రం. జ్ఞాపకం జ్ఞప్తి గుర్తు ఎరుక. జ్ఞాపకం అంటే జ్ఞప్తి గుర్తు ఎరుక. తగువు గొడవ. తత్పరత ఆసక్తి. తత్పరత అంటే ఆసక్తి. తలము స్థలము చోటు. తలము అంటే స్థలము చోటు. తహతహ ఆసక్తి. తువ్వాలు తుండుగుడ్డ. తేజం ప్రకాశం. దగ మోసం. దమనము అణచుట. దాహనుడు అగ్ని. దళము సైన్యం సేన. దిగంతాలు దిక్కుల చివర. దిగులు భయం. ప్రళయం భూమిపై ప్రాణాలు నశించే కాలం. ప్రళయం భూమిపై ప్రాణాలు నశించే కాలం. పదోది సముద్రం. ప్రాధేయపడు బ్రతిమాలు దీనంగా అడుగు. పిన్న చిన్న. పెళ్ళ ముక్క. ప్రేమ ప్రీతి. పాలము నొసలు. బాజాలు మంగళ వాయిద్యాలు. బీడు పనికిరాని వ్యర్థము. పనికిరాని వ్యర్థము. దిటవు శక్తి ధైర్యం. దృఢము గట్టిది. దేవేసినట్టు దేవేసినట్టు తిప్పినట్టు. దౌర్జన్యం బలాత్కారం చెడ్డతనం. నల్గడలు నాలుగు దిక్కులు. నిదర్శనం ఉదాహరణం. నిశ్చింత దిగులు లేకుండా. నిస్వనము ధని ధ్వని. నీరెండ లేత ఎండ. నెరసు మొక్కలు నెరుస.
నెరుస ముక్కలు. పటిమ నేర్పు. బృందం సమూహం. భంగి విధము. భత్యము చెల్లించే సొమ్ము. భరోసా హామీ. భస్మం బూడిద. భీతి భయం. మంద సమూహం. మంటి మట్టి. మడి వరి పొలం, మాగాణి పొలం. మడిసెక్క చిన్న పొలం. మార్దవం మృదుత్వం. మార్దవం అంటే మృదుత్వం. పరవశము తనను తాను మరచుట. తనను తాను మరచుట. పరాక్రమం సామర్థ్యం, పౌరుషం. పర్వు వ్యాపించు, పరువు రూపాంతరం. పల్లం లోతు గొయ్యి. పల్లం లోతు గోయి గోయి. ప్రతిబింబం నీడ. ప్రదానం ఇచ్చుట. ప్రబలు వృద్ధి పొందు. ప్రభావితం ప్రభావం చూపటం. మీరుట అతిక్రమించుట. ముసురు విడువక కురిసే వాన. మొదలు కొంచెంగా కదులు తిరుగు. మెచ్చు సంతోషం. మైత్రి స్నేహం. మొన కొన చివరి భాగం. రణం యుద్ధం. రిత్త వట్టి కళ్ళ ఊరక. రిత్త అంటే వట్టి, కళ్ళ ఊరక. రోమందము నెమరువేయుట. రోమందము నెమరువేయుట. రౌద్రం భయంకరం. లోటు లోపం బి తక్కువ. వడి వేగం. వర్ధమానం ప్రస్తుత కాలం. వర్ణం రూపం, రంగు, కులం. వర్ణం అంటే రూపం, రంగు, కులం. వాడ వీధి, ఇళ్ళ వరస. వడలు వాడిపోవు. వాసన సంస్కారం, అనుభూతి. వ్రాలు దిగుట, దుముకుట. విజయుడు అర్జునుడు. వెలితి తక్కువ, లోపం. వైనలికుడు వేణువుతో జీవించేవాడు. శక్యము సాధ్యము. శాబకం పిల్లి కూన. శైలం కొండ. శోకం ఏడుపు. శౌర్యం బలం. సంకల్పం కోరిక, పనిచేయాలనే ఆలోచన. స్వప్నం కల నిద్రం. సారెకు కుమ్మరివాని చక్రం. సాహసం తెగింపు. సాహసం అంటే తెగింపు. విపంచి వీణ. విరమించు మానుకొను, విశ్రాంతి పొందు. విహరించు వేడుకగా తిరుగు. వీచి అల వీడు. వదలు విడుచు. వీణులు చెవులు. వీవెన విసరకర్ర. వెచ్చించు ఖర్చు చేయు. సాల్వము డేగ. స్థావరం కదలనిది, స్థిరమైనది.
స్వాదు ఇంపైన మధురమైన. సివ్వంగి పునుగుపిల్ల కస్తూరి మృగం. సుమ్మ చూడమి. సూర్యాత్మజ యమునా నది. స్ఫూర్తి ప్రకాశం. సోకి తాకి. నెక్స్ట్ పర్యాయ పదాలండి. అనురాగము ప్రేమ స్నేహం. అమితము మిక్కిలి అధికం. అరణ్యము అడవి కావ. ఆత్మ మనస్సు హృదయం. ఏడాది ఏడు సంవత్సరం. కనకం బంగారు పసిడి. కన్ను నేత్రం దృష్టి. కర్ణము చెవి వీణు. కుదురు ఊత ఆధారం. కులము తెగ జాతి. గగనం ఆకాశం అంతరిక్షం. దుగ్ధము పాలు క్షీరం. పరాక్రమము శౌర్యం పౌరుషం. పల్లము లోతు గోయి. పెళ్ళి వివాహం పరిణయం. ప్రళయము యుగాంతం విలయం. ప్రేమ పేర్మి ప్రీతి. పాలాక్షుడు శివుడు హరుడు. మంద గుంపు సమూహం. మైత్రి చెలిమి స్నేహం. మ్రాను చెట్టు బృహం. రణము యుద్ధం పోరు. లేగ దూడ పెయ్య దూడ. గర్భము కడుపు పిండం. గోవు ఆవు ధేనువు. చెట్టు మాను వృక్షం. జలధి సముద్రం కడలి. తల్లి అమ్మ జనని. దహనుడు అగ్నిదేవుడు అనలం. దళం సేన సైన్యం. దిటవు శక్తి ధైర్యం. లోటు లోపం తక్కువ. వర్ణము కులము రంగు. విజయుడు అర్జునుడు గాండీవి. శైలము కొండ అద్రి. శోకము దుఃఖం బాధ. శౌర్యం తేజం ప్రతాపం. శ్రీరాముడు రాఘవుడు దాశరథి. స్వప్నము కల నిద్ర. అద్దం దర్పణం మకురం. అద్దం దర్పణం ముకురం. అమ్మ తల్లి జనని. ఆపేక్ష కోరిక కాంక్ష. అవని భూమి పుడమి. భూమి పుడమి. ఇలా భూమి వసుధ. ఇలా అంటే భూమి వసుధ. ఆశ్రయం ఊత ఆధారం. ఊత ఆధారం. కత్తి కరవాలం ఖడ్గం. కరవాలం ఖడ్గం. కనకం బంగారం పైడి. బంగారం పైడి. కన్ను నేత్రం దృష్టి. నేత్రం దృష్టి. చేయి కరం హస్తం. కరం హస్తం. నిద్ర శయనం సుప్తి. నెపము మిష వంక. పర్వతం శైలము గురి.
గిరి శైలము గిరి. పాదం అడుగు కాలు. భూషణం నగ అలంకారం. మైత్రి స్నేహం చెలిమి. మేను శరీరం కాయం. రాజు భూపాలుడు నరేంద్రుడు. రాత్రి నిశ యామిని. వైరం పగ విరోధం. శరము బాణం అంబువు. శిశువు బిడ్డ చంటిపాప. శైరి శ్రీహరి విష్ణువు. సంపద ధనం. సుతుడు కుమారుడు కొడుకు. కుమారుడు కొడుకు.